గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్, అలాగే మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ గురించి ఒక ముఖ్యమైన అప్డేట్, అందరికీ ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మీ విలువైన సందేశాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. నేను ప్రతి కామెంట్కు మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా. అలాగే ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే, ఇప్పుడు ఎక్కడ చూసినా వాలంటీర్ వ్యవస్థ గురించి ఒక చర్చ జరుగుతుంది. ఆ విషయం అందరికీ తెలుసు. ఇది ఒక రాష్ట్రం మీద number one talk of the number one talk of the ఇండస్ట్రీగా ఉందన్నమాట. ఇప్పుడు ఎక్కడ చూసినా వాలంటీర్ వ్యవస్థ గురించే మాట్లాడుతున్నారు. అసలు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఉండదా అనే దానిపై ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు. అసలు ఉంటే ఏ విధంగా అమలు చేస్తారు, లేకుంటే ఏ విధంగా దాన్ని కన్క్లూడ్ చేస్తారు అనే విషయం మీద చాలామంది అనుకుంటున్నారు. ఇప్పుడు నిన్న ప్రెస్ మీట్కి నిన్న బాల డోలా వీరాంజనేయ స్వామి గారు నిన్న ప్రెస్ మీట్కి రావడం జరిగింది. ప్రెస్ మీట్లో ఒక రిపోర్టర్ అడగ్గా, సార్ వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఉండదా, దీనిపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి సార్ అని అడగ్గా, వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుంది. మేము టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఒకటే మాట చెప్పినాము, అసెంబ్లీలో ఒకటే మాట చెప్పినాము, ఇప్పుడు కూడా ఈ రోజు కూడా మేము మాట మీద నిలబడుతున్నాము. వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుంది. మేము వాలంటీర్లను తీసివేయలేదు, అందరూ అలాగే ఉన్నారు. కొంతమంది రాజీనామా చేసినారు, కొంతమంది రాజీనామా చేయలేదు. ఖచ్చితంగా అందరికీ వాలంటీర్లు మాత్రం మేము కొనసాగిస్తాము. జీతాలు జీతాలు కూడా మేము ఖచ్చితంగా రెండు నెలలు కానీ మూడు నెలలు కానీ బిల్లు మాత్రం ఖచ్చితంగా అమలు చేస్తాము. బిల్లు మాత్రం క్రెడిట్ అవుతుంది, కానీ కొద్ది సమయం పడుతుంది. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీకు వాలంటీర్లకు అన్యాయం చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదహైదున వాళ్ళకు ఎక్స్పైరీ డేట్ వెళ్ళిపోయింది, కానీ వాళ్ళు రెన్యువల్ చేయలేదు. దానికి మొత్తం వాలంటీర్లందరినీ చాలా మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి గారే. నేను మేము మాత్రం కూటమి ప్రభుత్వం మాత్రం అలా నిర్ణయం తీసుకోలేదు. వాలంటీర్లందరికీ మంచి గుడ్ న్యూసే చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరు భయపడద్దు, ఎవరి మాటలు వినొద్దు, మీరు సందేహపడద్దు, అపోహలు నమ్మద్దు. జగన్మోహన్ రెడ్డి చాలా మిమ్మల్ని రాజకీయ కుట్ర కోసం మిమ్మల్ని వాడుకోవడం జరిగింది. మిమ్మల్ని కనీసం రెన్యువల్ కూడా చేయలేదంటే ఒకసారి మీ విజ్ఞతకే మేము వదిలే వదిలేయడం జరుగుతుంది అని చెప్పడం కూడా జరిగింది. అంటే ఇప్పుడు ఈ వార్త మాత్రం వాలంటీర్లకు ఒక గుడ్ న్యూస్ అని నేను చెప్పుకోవచ్చును. అంటే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అని మీరు గుండె మీద ధైర్యం వేసుకొని హ్యాపీగా నిద్రపోవచ్చు. నేను మాత్రం మొన్నటి వరకు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఉండదా అని నేను కూడా చాలా భయపడినా, చాలా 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 భయపడినా. అసలు మనం కూడా సినిమాలు చూస్తూ ఉంటాం, ట్విస్ట్లు చాలా ట్విస్ట్లు ఉంటాయి. కానీ ఈ వాలంటీర్ వ్యవస్థలో ఉండే ట్విస్ట్లు అసలు ఏ సినిమాలో ఉండవు, ఎక్కడ ఉండవు, ఏ రంగంలో ఉండవు, ఏ రాజకీయ రంగంలో కూడా ఉండవు. అన్ని ట్విస్ట్లు అసలు భయంకరమైన ట్విస్ట్లు ఉన్నాయి. ఒకసారి ఉంటుందంటారు, ఒకసారి ఉండదంటారు, ఒకసారి వ్యవస్థే ఉండదు. అసలు మైండ్ అంతా పనిచేయాలి, అసలుకు నిద్ర కూడా రాదు అసలుకు ఆ టెన్షన్తో. ఇప్పుడు మాత్రం మనకు నిన్న బాల వీరాంజనేయ స్వామి గారు చెప్పిన మాట ప్రకారం ఆ మాట మనం వింటే కనుక బాగా మనకు క్లుప్తంగా బాగా వింటే మాత్రం మనకు వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుందని చెప్పడం జరిగింది. కానీ ఎప్పుడు అమలు చేస్తారే అనే దానిపై సందేహాలు నెలకొన్నాయి.
ఎప్పుడు అమలు చేస్తారనే దానిపై సందేహం నెలకొంది. అంటే నాకు తెలిసినంత వరకు అక్టోబర్ సెప్టెంబర్ ఒకటి తేదీ కల్లా మనకు బిల్లులు మాత్రం ఖచ్చితంగా పెండింగ్ బిల్లులు అన్నీ మనకు ఖచ్చితంగా క్రియేట్ అయ్యే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను, నా వ్యక్తిగతంగా అనుకుంటున్నాను. అలాగే సెప్టెంబర్లోనే సెప్టెంబర్లో ఖచ్చితంగా విధులకు మనం జాయిన్ అవుతామని, ఒకటి తేదీ కల్లా జాయిన్ అవుతామని నేను అది కూడా అనుకుంటున్నాను. మనకు ముందు బిల్లులు అంతా ఐదు వేలు బిల్లు వేసి సెప్టెంబర్ ఒకటి తేదీ నుంచి జాయినింగ్ చేసి మళ్ళీ ఆ తర్వాత మనకు పదివేలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆగస్టు పదహైదున మనకు ప్రెస్ నోట్ వదులు జీవో ఒకటి పాస్ చేయడం జరుగుతుంది, అందరూ రెన్యువల్ చేయడం జరుగుతుంది. రాజీనామా ఎవరైతే చేయలేదో వాళ్ళందరినీ పూర్తిగా రెన్యువల్ చేయడం జరుగుతుంది అని ప్రెస్ నోటు విడుదల చేసి మళ్ళా కొద్ది రోజు సమయం తీసుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ టూ వీక్స్ అంతా ఈ మంత్ అంతా సమయం తీసుకొని మనకు వాలంటీర్లకు ఏ విధమైన పని కల్పించాలి, వాళ్ళకి ఏ విధమైన పని కల్పించాలి, ఏ విధంగా వాళ్ళని కొనసాగించాలి అనేసి మన మీద ఒక చర్చ జరిపి మనకు మంచి మంచి విధులను కల్పించి ప్రజలకు సేవ చేసేలా టీడీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కంటే ఇంకా ఎక్కువ మనతో సేవలు చేయించుకోవాలని టీడీపీ కూటమి ప్రభుత్వం భావిస్తుంది మన మీద. మనకు ఎటువంటి సందేహాలు వద్దు, ఇప్పటికైతే మనం సేఫ్ జోన్లో ఉన్నామని నేను చెప్తున్నాను. ఓకేనా? అయితే ఇప్పుడు మన ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. అలాగే ఈ వీడియో మీద కామెంట్ కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? జై హింద్.